కరీంనగర్ తన జన్మభూమిని, ఇక్కడ ప్రజలంతా తన కుటుంబ సభ్యులన్నారు కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావు. ఈ ప్రాంతం కోసం తన తండ్రి జగపతిరావు ఎంతో కష్టపడ్డారో ఎవరూ మర్చిపోలేదని చెప్పారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా కరీంనగర్ నగరంలోని తీగలగుట్టపల్లిలో జరిగిన కార్నర్ మీటింగ్లో పాల్గొన్నారు కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి. తనలాగే కరీంనగర్ ప్రజలకు సేవ చేయాలని మరణ సమయంలో తన తండ్రి ఒట్టు వేయించుకున్నారని గుర్తు చేశారు. తండ్రిలాగే తనకు కూడా సేవ చేసుకునే అవకాశం కల్పించాలని ప్రజల్ని కోరారు వెలిచాల.
ప్రజలకు కావాల్సిన సదుపాయాలు, సౌకర్యాలు, నిత్యావసర సరుకులు ఎక్కడికి పోయినాయమ్మా? ఆకాశానికి పోయినాయా పోలేదా? పోయినాయి కదా. సో ఎవరు తగ్గియాలి? ప్రభుత్వంలో ఉన్నదే కదా సాయం చేసేది. ప్రభుత్వంలో మీరు ఎందుకు ఓటేస్తారు? ఒక ఎమ్మెల్యేనో ఎంపీ అయ్యి మీ అభివృద్ధికి, మీ పొట్టకు కష్టం కాకుండా సామాన్యులకు అందుబాటులో ధరలు ఉండేటట్టు చేయాల్సిన బాధ్యత ఎవరిది? మాదే కదా. మీరు ఓటేసినప్పుడు మీరు ఓటేయగానే మిమ్మల్ని మర్చిపోయి మీ ఊరికి రాకుండా, మీ ఫోన్ ఎత్తకుండా, ఒక ప్రణాళిక వేయకుండా, ఒక నయా పైసా ఖర్చు చేయకుండా ఇట్లా చేయడం న్యాయమా చెప్పండి? మళ్ళీ ఇంకోసారి ఓటు అడగడం న్యాయమా, ధర్మమా? ఇది ధర్మం కాదు, అధర్మం. శ్రీరామచంద్ర స్వామి పైనుండి చూస్తున్నాడు. రామరాజ్యం కావాలి అని కోరుతున్నాడు. రామరాజ్యం అంటే మీ అందరు సంతోషంగా, సుఖ సంతోషాలతో ఉండాలి.